ఆ? ఎట్లా సెకండ్ హాఫ్ బాగుందా, ఫస్ట్ హాఫ్ బాగుందా, ఎట్లా ఏం మెసేజ్ ఏముంది?
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అనేది కాదు, సినిమా ఫుల్ బాగుంది. ఫుల్ బాగుంది. మెగా పవర్ స్టార్ అభిమానులు చాలా హ్యాపీ.
ఎట్లుంది మెసేజ్, ఎట్లుంది సినిమా, ఎట్లుంది?
పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఎలాగ ఉంటారో అది
ఆహా.
మొత్తం పొలిటీషియన్ గురించి మొత్తం సెకండ్ హాఫ్ మొత్తం. అదే పవన్ కళ్యాణ్ నెక్స్ట్ రాజకీయాల్లో ఎలా పాల్గొంటాడు అని
బాగుంది. సమాజానికి ఎలక్షన్ గురించి మూవీ చూపించారు. ఐఏఎస్ గురించి దీన్ని స్వయంగా మాట్లాడి కళ్ళతో కళ్ళకట్టగా శంకర్ గారు చూపించారు ఫిలిం.
ఇది ఈ స్టోరీ మొత్తం దాదాపు ఎన్నికలలో అంటే రాజకీయంగా ఉందని చెప్తూ చాలా మంది చెప్తున్నారు అభిమానులు. మరి
అవు, ఎన్నికల గురించి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఇక్కడ ఎమ్మెల్యే కానీ సీఎం కానీ వాళ్ళు ఎలా దాన్ని నిర్వహిస్తారో అదే ప్రకారంగా సినిమా చూపి కళ్ళకట్టగా చూపించారు శంకర్ గారు.
అంటే ఇలాంటి సినిమా రావడం యువతకు కానీ ఎవరికైనా ఉపయోగపడుతుందంటారా, ప్రజలకి ఏమన్నా?
ఇలాంటి సినిమా రావడం యూత్కే చాలా కారణం. ఎందుకంటే సొసైటీలో ఇలాంటి చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, సినిమాల గురించి ఐపేక్షన్ ఇది పుష్ప అలాంటివి మాకు సినిమాలు చూసినారు కానీ క్లాస్ సినిమాలు ఎవరు చూడలేదు ఇంతవరకు. ఈ సమాజానికి ఇలాంటి సినిమా చాలా ఉపయోగపడుతూ కోరుకుంటున్నాను.
అంటే ఇది ఎన్నికల కన్నా ముందు వచ్చింటే బాగుండేదా, ఇప్పుడు వచ్చిందే బాగుండదు అంటారా?
అది ఎన్నికల కంటే ముందు వచ్చింటే ఇంకా బాగుంటుంది అని అనుకుంటున్నాను.
నీ పేరు, ఏ ఊరు మీది?
ఎం వీరాంజలి, నెట్టెకల్.
రైట్. ఎట్లుంది సినిమా, ఎట్లుందబ్బా? ఎట్లుంది సినిమా, ఎట్లుంది?
సూపర్ హిట్ సినిమా, బ్లాక్ బస్టర్.
ఎట్లుంది సినిమా? రండి రండి.
ఎట్లుంది సినిమా? ఎట్లుందన్నా? ఏ ఊరు, ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? ఓకే. సినిమా అన్నా, సినిమా ఎట్లుందమ్మా?
బాగుంది. ఏ టాప్ బాగుంది?
సూపర్ హిట్. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమో చెప్తుంటారు, అవన్నీ సూపర్ హిట్ మూవీ. వచ్చి టాకీస్లో చూడండి. ట్రోల్ చేసే వాళ్ళకి ఒకే ఒకటి, బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంతే. తర్వాత మాట్లాడండి అంతే.
సూపర్ సినిమా. రామ్ చరణ్ యాక్టింగ్ అయితే సూపర్.
ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎక్కడి నుండి వచ్చారు?
విలేకరులు.
ఆ?
విలేకరులు.
ఆస్పరి మేడం. ఏం పేరు నీ పేరు?
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో వచ్చింది మూవీ. గేమ్ చేంజర్ అనేది ఒక పొలిటికల్ వాళ్ళ బాబాయ్తో ముడిపడి ఉంది ఈ సినిమా. శంకర్ ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో చేసినాడని మేము చెప్తున్నాం.
అంటే రాజకీయంగా ఉంది ఇది.
రాజకీయంగా స్టోరీ పొలిటికల్.
సినిమా ఎట్లుందబ్బా?
ఎట్లా ఉన్నా సినిమా? మూవీ బాగుందా? ఎట్లా ఉంది స్టోరీ?
స్టోరీ బాగుంది, కొంచెం ఉంటుంది ఏమనుకోతున్నా.
అనుకుంటే సినిమా చూడలేదా మరి? ఎట్లా ఉంది సినిమా?
సినిమా ఎట్లుందన్నా?
బాగుందా సినిమా? ఎట్లా ఉంది? బాగుందా స్టోరీ? ఫైట్స్?
ఎట్లుంది తమ్ముడు సినిమా? ఏం డిసప్పాయింట్ వస్తుంది అంతా.
బ్లాక్ బస్టర్.
బాగుంది, పర్లేదు. ఎట్లుందన్నా ముని?
సార్, నేను జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాను. మా బ్రదర్ రామ్ చరణ్ సినిమా సూపర్ ఉంది. Thank you.
Thank you.
Blockbuster super super
Game changer.
Super super.
చాలా బాగుంది బ్రో. నిజంగా ఫ్యామిలీ చూడాల్సిన సినిమా. ముఖ్యంగా సీఎంలు, ఎమ్మెల్యేలు, సర్పంచ్ చూడాల్సింది నిజంగా. రాజకీయాల గురించి ఎలా ఎదగాలి, ప్రజల్ని ఎలా చూసుకోవాలి.
బాగుందా? ఎట్లుందన్నా?
Shankar combination best cinema ఎట్లా ఉంది?
జై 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 జై. Highlight cinema.
ఎట్లా ఉంది bro game changer?
Super super hit, super hit. Shankar
నా సూపర్ డూపర్ హిట్.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి?
సినిమా అయితే పర్వాలేదు,
సాంగ్స్
బాగుంది, బాగుంది, బాగుంది.
చూడొచ్చు.
మూవీ బాగా చాలా బాగుంది.
కింగో.
ఎట్లా ఉంటున్నా సినిమా? రివ్యూ అండి భయ్యా, గేమ్ చేంజర్ రివ్యూ అండి. ఎట్లా ఉంది?
ఏమో.
చెప్ప, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందన్నా సినిమా? కలెక్షన్ కొడుతుందా? కలెక్షన్
బాగుందన్న సినిమా.
ఎంత కొట్టొచ్చు కలెక్షన్?
ఎవరు?
బాగుందా సినిమా?
ఉత్తర ర్యాంపు.
భయ్యా రివ్యూ అండి, ఎట్లా ఉన్నాయి?
అలా ఎట్లుంది లేదా?
ఏం పోయి చెప్పరు అసలు.
ఎట్లుంది భయ్?
ఎట్లా ఉందన్న సినిమా గేమ్ చేంజర్?
సూపర్ ఉందా? సూపర్ సూపర్ ఉంది.
ఆ.
ఏరో చిన్న ఏం నచ్చింది సినిమాలో?
ఏముందా? బాగుంది. ఎట్లుంది సినిమా తమ్ముడు?
బాగుందా బ్రో?
బాగుంది సినిమా, బాగుంది.
ఎట్లా ఫైట్స్ ఏం స్టోరీ ఎట్లా?
సూపర్ అన్న సినిమా మాత్రం కేక.
ఆ.
ఈ సినిమా ఎవరు తీయలేరు మళ్ళీ.
సినిమా బాగుందన్నా? ఎట్లా ఉంది స్టోరీ?
కేవ్ కేక.
నైస్ మూవీ, నైస్ మూవీ మాత్రం.
అదే కాంబినేషన్ ఎట్లా ఉంది శంకర్ కాంబినేషన్?